నాయకత్వం రాకేష్ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై. జిందాబాద్. జిందాబాద్. జై. జై.
ముందుగా NIZAMABAD జిల్లా ప్రజలందరికీ మన భారతీయ జనతా పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మనకు జవహర్ నవోదయ పాఠశాలలు మన NIZAMABAD జిల్లా మరియు జగిత్యాల జిల్లాకే కాకుండా ఈ తెలంగాణలో ఐదు ప్రకటించిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, దానికి అహర్నిశలు కృషి చేసిన మన ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రెస్ మీటు ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడ NIZAMABAD జిల్లా పర్యటన చేసినప్పుడు కలెక్టర్ గారితో ఈ వినయ్ రెడ్డి గారిని ఈయననే ఆర్మూర్ ఎమ్మెల్యే అని చెప్పి చెప్పడం జరిగింది. అది ముమ్మాటికి ఒక ప్రజాప్రతినిధిని కాకుండా, ప్రజలు ఎన్నుకున్న ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న వినయ్ రెడ్డిని ఈయన ఆర్మూర్ ఎమ్మెల్యే అని చెప్పడము చాలా సిగ్గుచేటు. ఆయన ఒక మంత్రి పదవిలో ఉండి కూడా ఆయన స్థాయి మరిచి అలా మాట్లాడడము ఆయన వివే అవివేకానికి ఒక నిదర్శనము. దాన్ని సమర్థిస్తూ వినయ్ రెడ్డి గారు మళ్ళీ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ అన్నను విమర్శించడం జరిగింది. రాకేష్ అన్న ఆయన విమర్శించడంలో తప్పేముంది? ఆర్మూర్ ప్రజలు రాకేష్ అన్ననే ఎన్నుకున్నారు, బీజేపీకే సపోర్ట్ చేసిర్రు. మీరు ప్రజల విశ్వసనీయతను కోల్పోయారు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకోలేదు. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా ఓడిపోయినట్టే, గెలిచినట్లు ఎవరు అవుతారు? ఒకవేళ ఓడిపోయిన వాళ్ళే ఎమ్మెల్యే అయితే మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో గతంలో ఉన్న కేసీఆర్ ఉంటుండే కదా, అది కూడా మీరు మర్చిపోయి అలా కలెక్టర్ గారితో మాట్లాడడం చాలా విడ్డూరము. వినయ్ రెడ్డి, మీకు ఏదైనా చేతనైతే ప్రజా ప్రతిపక్షంలో ఉంటూ ఇక్కడ ఆర్మూర్ ప్రజలకు ఏదైతే అభివృద్ధి ఎలా దేని దాని గురించి కష్టపడు నిధులు తీసుకురాగానే ఇలా రాకేష్ రెడ్డి గారిని విమర్శించడము, ఇలాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడము జా జాగ్రత్తగా ఉండు. ఇలాంటి ఎక్కువ మరొకసారి విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.
గురువారం రోజు ఐదవ తారీఖున కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ రెడ్డి మా ఎమ్మెల్యే పైడి రాకేష్ అన్నపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ముమ్మాటికి వినయ్ రెడ్డి గారు వెనక్కి తీసుకోవాలా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనమందరం రాజ్యాంగాన్ని, రాజకీయ పార్టీలు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉంటాయి. ముమ్మాటికి ఆరు నూరైనా నూరు ఆరైనా ఇక్కడ తప్పుడు మాటలు మాట్లాడితే మంత్రి అయినా ఉప ముఖ్య ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా వారిని వారిపై మాట్లాడే హక్కు ఎమ్మెల్యే గౌరవనీయులు పైడి రాకేష్ అన్నకు ఉన్నది. ఎందుకంటే ఒక ఓడిపోయిన వ్యక్తి గురించి ఒక కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారిని పరిచయం చేయడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నామని పత్రిక ముఖంగానే మేము గతంలో తెలియజేయడం జరిగింది. అట్లాగే మీరు మాట్లాడుతూ అవును నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు గెలిస్తే ఏ పార్టీ ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని నువ్వు చెప్పుకోవచ్చు. ప్రజలు మిమ్మల్ని రెండుసార్లు తిరస్కరించారు. ఒకవేళ మీ ప్రజాప్రతినిధిగా అంతా ఉండాలని ఉద్దేశం ఉంటే రాబోయే స్థానిక ఎన్నికల్లో వార్డు మెంబర్ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, కౌన్సిలర్ కానివ్వండి, పోటీ చేసి ముందు గెలిచే ప్రయత్నం చేయు. ప్రజాప్రతినిధిగా చెప్పుకుంటే మాకేం తప్పు లేదు. ఎందుకంటే ప్రజలు నిన్ను అభిమానించినప్పుడు నిన్ను గెలిపిస్తారు కాబట్టి వచ్చే స్థానిక ఎన్నికల్లో నిన్ను నువ్వు నిలబడి గెలిస్తే మాకు ఎలాంటి ఉద్దేశం లేదు. ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధి కాదన్న ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలా. ఎందుకంటే ఈ ఆర్మూరు పట్టణంలో ఉన్నటువంటి వినయ్ రెడ్డి నుంచి పడితే పట్టణంలో ఉన్న రేవంత్ రెడ్డి వరకు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులైతే మీరు రాజ్యాంగానికి అనుకూలంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు అన్ని విధాల ఆశీర్వదించి గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ గౌరవాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మీపై మనందరిపై ఉంటుందని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలా. రాబోయే రోజులలో మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తారని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. వినయ్ రెడ్డి గారు ఒక పత్రికకు ఇంటర్వ్యూ ఇస్తూ మా గౌరవనీయులు పైడి రాకేష్ అన్న ఎమ్మెల్యే గారి పట్ల మీరు చాలా అనుచితంగా, ఎందుకంటే అవి మీరు మాట్లాడినట్టు మేము మాట్లాడలేము. మేము మాట్లాడాలనుకుంటే కూడా మీకంటే పది రెట్లు మాట్లాడతాం. ఏదో అలవాటు లేని అలవాటు ఉన్నట్టు మీరు మతి తప్పి మాట్లాడినట్టు మాకు అనిపిస్తూ ఉంది. ఇంకోసారి మీరు అలాంటి విషయాలు మాత్రం మాట్లాడుతూ ఉంటే ఈ భారతీయ జనతా పార్టీ మీకు తగిన బుద్ధి చెప్తుందని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
నోటీస్ వచ్చినట్టు మాట్లాడు. దాన్ని వంట పెట్టుకున్నటువంటి వినయరెడ్డి గారు, మీరు మీకున్నటువంటి మర్యాదను పోగొట్టుకొని మీరు సహృదయులైనటువంటి ఒక పేరున్నటువంటి వ్యక్తి, మీరు ఏదైతే నిన్న మాట్లాడినో మీరు దాంతో మీరు కూడా నోరు జారుతారు. ఈ సంస్కృతి మీరు కాంగ్రెస్ ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ సంస్కృతి మీకు వంట పట్టిందని భారతీయ జనతా పార్టీ భావిస్తాం. మీరేమన్నారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పారు. మేము ఇప్పటి వరకు మేము బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అంటలేదు. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే. ఎలక్షన్స్ వరకే బీజేపీ, ఎలక్షన్ వరకే కాంగ్రెస్. ఈరోజు ఆర్మూర్ అసెంబ్లీ యొక్క ఎమ్మెల్యే ఎవరు అంటే పైడి రాకేష్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు తను. కానీ ఆ సోయి కూడా తప్పి ఆ నాలెడ్జ్ కూడా లేకుండా నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నావు. అది నీ యొక్క విఘ్నతకి వదిలేస్తున్నాం వినయరెడ్డి గారు. అంతేకాదు, మీరు నోటికి వచ్చినటువంటి పదజాలాన్ని వాడడం, బీపీ పెంచుకొని ఆవేశంగా ఏదో మాట్లాడితే పెద్ద లీడర్ అయిపోతామన్న ఆలోచన ఉంటే దాన్ని తగ్గించుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజల్లో నీరు గారిపోతావు. ముందే రెండుసార్లు ప్రజలు నిన్ను తిరస్కరించబడ్డటువంటి వ్యక్తివి కాబట్టి దాన్ని మనసులో పెట్టుకో, దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏం చేస్తే నేను ప్రజల్లోకి వెళ్ళగలుగుతా, రాబోయే కాలంలో ఏం చేస్తే నేను ప్రజాప్రతినిధి అయితా అని ఆలోచించు. అంతగానం పోటీ పడేది ఉంటే ఆర్మూర్ చైర్మన్గా పోటీ చేయి, ఆర్మూర్ కౌన్సిలర్గా పోటీ చేసి చైర్మన్గా, లేదు జెడ్పీటీసీ జెడ్పీటీసీకి ఎక్కడైనా పోటీ చేసి జెడ్పీటీసీగా, జిల్లా ప్రజా పరిషత్ జిల్లా ఇదిగా, జెడ్పీ చైర్మన్గా మిమ్మల్ని అద్దన్నది ఎవరు? మీరు ప్రజాప్రతినిధి కావాలని అంతగానో షోకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనండి. మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినట్లుగానే మళ్ళీ పోటీ చేయండి. ఒకప్పుడు సంతోష్ రెడ్డి కూడా కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఉండి కూడా తాను మళ్ళీ జెడ్పీ చైర్మన్ ఏ విధంగా అయిందో అతను ఆదర్శ, మీ యొక్క కాంగ్రెస్ నాయకుడే కదా సంతోష్ రెడ్డి. సంతోష్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోండి, చైర్మన్ అయ్యే ప్రయత్నం చేయండి, జెడ్పీ జెడ్పీటీసీ అయ్యి జిల్లా పరిషత్ చైర్మన్గా అయ్యే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మాట్లాడండి మన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ గారి గురించి. మీరు ప్రజాప్రతినిధి అయిన తర్వాత మాట్లాడండి, కానీ ప్రజాప్రతినిధి కాకముందు ఒక ప్రజా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీ మంత్రి తప్పు చేస్తే మా ఎమ్మెల్యేని చెప్పడం, ఎవరు తాగుతారు, ఎవరు తాగరు, ఎవరు తింటారు, ఎవరు తిన తినరు, మీ యొక్క మనస్తత్వాన్ని వదిలేస్తున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది పద్ధతి కాదు. ఆర్మూర్లో మళ్ళీ మీరు ఈ యొక్క ఆర్మూర్ అసెంబ్లీలో గౌరవంగా తిరగాలి అంటే గౌరవంగా మాట్లాడ మాట్లాడండి. సోనియా గాంధీ ఏ విధంగా అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందో తర్వాత పరిస్థితి ఏమైందండి? ఈ రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురించి మాట్లాడితే ఈరోజు రాహుల్ గాంధీ పరిస్థితి ఏందండి? అదేవిధంగా కేసీఆర్ కూడా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి తనను తిట్టి ఇష్టం వచ్చినట్టు తిడితే ఈరోజు కేసీఆర్ పరిస్థితి ఏందండి? రేవంత్ రెడ్డి కూడా తాను ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు వల్గర్ భాష మాట్లాడుతున్నాడు. అదే పుడికి పుచ్చుకున్నటువంటి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం సభ్యత కాదు. సభ్య సమాజం మిమ్మల్ని తిరస్కరించింది. మళ్ళీ తిరస్కరించుకోకుండా మళ్ళీ మీరు ఏదైనా కావాలి అనుకుంటే మర్యాదపూర్వకంగా ఉండండి, మర్యాదపూర్వకంగా మెదలండి. లేదంటే మీ పరిస్థితి ఎప్పుడు కూడా సెకండ్ నెంబరే ఉంటుంది. రాబోయే కాలంలో మీరు గెలవరు, ప్రజాప్రతినిధి కారు. మీరు ప్రజాప్రతినిధి కావాలి అనుకుంటే మాత్రం మర్యాదగా ఉండండి చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని హెచ్చరిస్తాం.
చేసినాము. ఇది కౌంటర్గా మాత్రం భావించదు. ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు సత్యం తెలవాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
వినయ్ రెడ్డి అన్న వాళ్ళ ఇంట్లో ఒక విలేకరితో మాట్లాడుతూ పైడి రాకేష్ రెడ్డి అన్న గురించి మాట్లాడరాని భాషలో మా ఆయన గురించి విమర్శన చేస్తున్నాడు. అసలు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఓడిపోయిన వినయ్ రెడ్డి తన పని తాను చూసుకుంటే బాగుంటుంది, ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. మొన్న జరిగిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చిన విషయంలో మేము హుందాగానే వ్యవహరించిన మా ఎమ్మెల్యే గారు ఒక జిల్లాకు అధికారి, ప్రభుత్వ అధికారి అయిన కలెక్టర్కు ఓడిపోయిన వ్యక్తిని మా జి నియోజకవర్గ ఇన్ఛార్జు, మా కాంగ్రెస్ పార్టీ నాయకుడిని పరిచయం చేస్తే మాకు బాధ లేకుండే. కానీ ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబడిన బీజేపీ పార్టీ నాయకుడిని పక్కన పెట్టేసి ఈయననే మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పడము ఆయన నైతికతకు విలువలేని విధంగా మేము భావిస్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ఎలా ఒక ప్రభుత్వ కలెక్టర్ దగ్గర అలా నీకు ఓడిపోయిన వ్యక్తిని ఎమ్మెల్యేగా చెప్పగలుగుతాడు? అది తప్పని చెప్పేసి మా ఏదైతే మా ఎమ్మెల్యే గారు చెప్పారో దాని మీద మీరు లేనిపోని ప్రెస్ మీట్లు పెట్టడము, లేనిపోని విధంగా మాట్లాడము భావ్యం కాదు. ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గ వర్గ ప్రజలకు, మీకు, మీ కాంగ్రెస్, మా బీజేపీ వాళ్ళందరికీ తెలిసిన విషయాన్ని కూడా నేను పత్రికా ముఖ పత్రికా ముఖంగా నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఆ రోజు తెలంగాణ ఏర్పాటు జరిగినాక కేసీఆర్ ప్రభుత్వము పది సంవత్సరాలు తెలంగాణను నానా రవస చేసింది. తెలంగాణ ప్రజలు అయ్యో మేము ఎందుకు తెలంగాణ తెచ్చుకున్నాం రా, ఇవాళ కేసీఆర్ మంచి పాలన చేస్తాడనుకుంటే ఎక్కడ ధర్నాలు లేవు, ఏమీ లేవు, ప్రతిపక్షాలు లేవు, ఏ అధికారి లేదు, ఓన్లీ కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అని తెలంగాణ ప్రజలు కేసీఆర్ యొక్క బాధను దించడం కోసం పది సంవత్సరాలు ఎదురు చూస్తే ఆయన దత్తపుత్రుడు జీవన్ రెడ్డి ఆర్మూర్లో అరాచకాలు అంతు లేకుండా పోయింది. ఎవడు ఏమన్నా అంటే అంబేద్కర్ చౌరస్తా రిపీట్ అవుతుంది అంటాడు, లేదా కలెక్టర్ మన కల్లెడ సర్పంచ్ యొక్క జరిగిన విషయాలను గుర్తు చేస్తాడు. ప్రతి ఒక్క వ్యక్తిని నానా బాధలు పెడుతుంటే ఈ యొక్క ఆర్మూర్ ప్రజలు మమ్మల్ని కాపాడడానికి ఏ నాయకుడు వస్తాడని ఎదురు చూస్తున్నప్పుడు పైడి రాకేష్ రెడ్డి అని వచ్చిండు. పైడి రాకేష్ రెడ్డి అన్న మాటలు తూటల్లా పేలుతుంటే ఈయన రావై వినయ్ రెడ్డి జీవన్ రెడ్డిని అంతమొందించే నాయకుడు అని చెప్పి నమ్మకంతో ఓట్లేసిర్రు తప్ప నేను ఇండ్లు కట్టిస్తానో రూపాయికి కార్పొరేట్ వైద్యం చేస్తానో కాదు. జీవన్ రెడ్డి యొక్క అగాడాలని అంతు చూసే వ్యక్తి రాకేష్ రెడ్డి అని చెప్పేసి రాకేష్ రెడ్డి అನ್ನು గెలిపించారు. ఇక మీ సంగతి, మీరు అదే ఎన్నికల్లో పోటీ చేసిర్రు, మీరు అదే బాటలు నడిచినప్పుడు మిమ్మల్ని ఎందుకు విశ్వసించలేరంటే ఈ రోజైతే ఏదైతే పది సంవత్సరాలు జీవన్ రెడ్డి యొక్క ఇబ్బందులకు గురైనరో ప్రజాప్రతినిధులు, గ్రామ సర్పంచులు, అధికారులు, అందులో వినయ్ రెడ్డి మీరు ఒకరు. మిమ్మల్ని కూడా జీవన్ రెడ్డి ఎంతో హింసించిండు. ఆయన హింస నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోలేరు. ఇవాళ ఆర్మూర్ నియోజక వర్గ ప్రజలను మీరు ఎలా కాపాడతారు, మీతో కాదని చెప్పి ప్రతి సంవత్సరాలుగా మీరు ప్రజాపాలనలో ఉండగా కూడా మిమ్మల్ని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన రాకేష్ రెడ్డిను ప్రజలు గుర్తించిర్రు, ఓట్లేసిర్రు, గెలిపించిర్రు. నీవు ఆ ప్రెస్ మీట్లో విలేకరుతో మాట్లాడుతూ ప్రజల ద్వారా గెలిచిండు. నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే ప్రజలకు విలువ లేదా? ప్రజల ద్వారానే కదా ఈరోజు మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నది. మీ ముఖ్యమంత్రి కూర్చున్నది కూడా నీకు ఆ ప్రజల ఓట్ల ద్వారానే కదా, ప్రజలతో గెలిచిండు. నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేని అంటే మీరు ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడుతున్నారు. మీరు ఆ ఫ్రస్ట్రేషన్ని తగ్గించండి, ఒకసారి మీ స్థాయిని గుర్తించండి, మీకు కలిగిన ఓటమిని విశ్లేషణ చేసుకోండి. రాబోయే రోజుల్లో అది మీకు మంచి జరుగుతుంది. మీరు రాకేష్ అన్నని విమర్శించే ప్రతిసారి ఆ బాణం రిటర్న్గా మీకే తగులుతుంది, మీ రాజకీయ భవిష్యత్తు ఖతమవుతుంది. కాబట్టి హెచ్చరిక చేస్తున్నాం ఆర్మూర్ బీజేపీ నాయకులం, దయచేసి ఇక నుంచైనా రాకేష్ అన్న గురించి తప్పుగా మాట్లాడడం వాడు వీడని. ఎందుకంటే ఇవాళ కోమటిరెడ్డిని విమర్శిస్తే కోమటిరెడ్డిని విమర్శిస్తాడా? మరి నువ్వు రాకేష్ రెడ్డిని విమర్శిస్తే అది విమర్శ కాదా? అంటే నువ్వు విమర్శిస్తే దానికి ఒప్ప? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజానాయకుడిగా ఇంకా నాలుగు సంవత్సరాల పదవి కాలంలో మచ్చ లేకుండా నడుచుకునే ఆ వ్యక్తి పట్ల మీరు ఎంతగా బురద జల్లాలనుకుంటే అది తిరిగి మీకే చిల్లుతుంది. ఈరోజు సంవత్సర కాలంలో ఒక్క పోలీస్ స్టేషన్ కేసులు లేవు, ఒక్క ప్రతిపక్ష నాయకుడి మీద కేసులు లేవు, ఒక్క కొట్లాట లేదు. అది రాకేష్ రెడ్డి అన్న పాలన. ప్రశాంతంగా ఉండే వ్యక్తి గురించి మీరు లేనిపోని అబద్ధాలు చెప్పి మీరు ప్రజలను మభ్యపెట్టకండి. ఆగు ప్రజలు నమ్మిర్రు, జీవన్ రెడ్డి బాధ నుంచి రక్షించే నాయకుడు అని చెప్పి ఆయనకు ఓట్లేసారు. అలాగే ఇంకో విషయం చెప్పి ముగిస్తా. నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి రాకేష్ రెడ్డి అని తన్ బొంద పెడతాం, అంగబెట్టి గుద్దుతాం, తంతాం, ఇవేం భాష అయ్యా? పది సంవత్సరాలు ఆకలితో ఉన్న మీకు ఇవాళ ప్రజలు పాలన ఇస్తే అది ఏంది, మన బిర్యానీ పొట్లం దొరికి తినలేక జీర్ణించుకోలేక మాట్లాడుతున్నారు. మీ వయసు కన్నా గౌరవం ఇవ్వండి. అరవై అరవై ఐదు సంవత్సరాల వయసున్న మానాల మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడే మాట పద్ధతిగా ఉండాలి, అంతే తప్ప పండబెట్టి తొక్కుతాం ఏ బాబు తొక్కరాదా? బీజేపీ నాయకులు మీకంటే చురుకుగా ఉంటారు. మీరు కూడా ఎక్కడో మేము మా మేము పెట్టినాం కదా జిల్లాలో అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడకండి. మీకు సంబంధించిన మీ విషయాలే పట్టించుకోండి. మా రాకేష్ రెడ్డి అన్న గురించి ఇక్కడ ఆర్మూర్ ప్రజలు ఏరి కోరి తీసుకున్న నాయకుడు కాబట్టి పండబెట్టి తొక్కుతాం పుండబెట్టి తొక్కుతాం అంటే అది ఇంకోసారి ఆర్మూర్ ప్రజలు ఆ విషయాన్ని తీసుకుంటే ఆర్మూర్లో మానాల మోహన్ రెడ్డి నేను అడుగుపెట్టనీయం. ఖబర్దార్, భారత్ మాతాకి జై.